Praise Lord all. దేవుని కృపలో అందరూ బాగున్నారు కదా? మీరు ఈరోజు బైబిల్ చదివారా? ప్రతిరోజు మీరు బైబిల్ చదువుతున్నారా? మీ సంఘంలో దైవజనుడు బోధిస్తున్నప్పుడు మీరు రిఫరెన్స్ ఫాస్ట్గా తీయగలుగుతున్నారా? అంటే మీకు బైబిల్ గ్రంథంలో ఉన్న పుస్తకాల యొక్క క్రమం ఈజీగా గుర్తుంటుందా? మీకు బుక్స్ పేర్లు వరుసలో గుర్తుండడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోను చివరి దాకా చూడండి. బైబిల్ని 2 పార్ట్స్గా డివైడ్ చేశారు. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. బైబిల్లో మొత్తం ఉన్న పుస్తకాలు 66, పాత నిబంధన 39, క్రొత్త నిబంధన 27. ఈ పాత నిబంధనలోని 39 పుస్తకాల్ని వరుసగా గుర్తుంచుకోవడానికి నేను మీకు ఒక నెంబరింగ్ కోడ్ అనేది ఇస్తాను. ఏంటి నెంబరింగ్ కోడ్? 512 5512. ఏంటి కోడ్ అనుకుంటున్నారా? చెప్తాను. మొదటి 5 ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఈ 5 పుస్తకాలను కలిపి పంచకాండములు లేదా ధర్మశాస్త్ర గ్రంథములు అంటారు. తరువాత 12 చరిత్ర గ్రంథాలు: యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథము, రెండో గ్రంథము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము, రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. 12 చరిత్ర గ్రంథాలు. తర్వాత 5 జ్ఞాన గ్రంథాలు: యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం. ఈ ఐదింటిని కలిపి జ్ఞాన గ్రంథాలు అని పిలుస్తారు. నెక్స్ట్ 5 పెద్ద ప్రవక్త గ్రంథాలు: యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు. ఈ 5 గ్రంథాలను కలిపి పెద్ద ప్రవక్త గ్రంథాలు అని పిలుస్తారు. చివరగా 12 చిన్న ప్రవక్త గ్రంథాలు: హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గై, జెకర్యా, మలాకి. ఈ 12 చిన్న ప్రవక్త గ్రంథాలు. 4 1 14 7 1 ఇది నెంబర్ కోడింగ్ క్రొత్త నిబంధనకి. 4 సువార్త గ్రంథాలు: మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను. తరువాత 1 సంఘ చరిత్ర, అపోస్తుల కార్యముల గ్రంథము. 14 పౌలు గారి పత్రికలు: రోమా, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, గలతీ, ఎఫెసీ, ఫిలిప్పీ, కొలస్సీ, మొదటి తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, మొదటి తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీయులకు వ్రాసిన పత్రికలు. 7 సార్వత్రిక పత్రికలు: యాకోబు వ్రాసిన పత్రిక, పేతురు వ్రాసిన మొదటి 2 పత్రికలు, యోహాను గారు రాసిన 3 పత్రికలు, యూదా వ్రాసిన పత్రిక. చివరిగా ప్రవచన గ్రంథమైన యోహాను గారు రాసిన ప్రకటన గ్రంథం. ఇవి క్రొత్త నిబంధన పుస్తకాలు. ఈ వీడియో మీకు ఆత్మీయ మేలు కలిగించిందనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching and God bless you all.